నిన్నటి రోజు పోలీసులపైన, అధికారులపైన వైకాపా అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు చాలా అభ్యంతరకరం, ఆక్షేపణీయం. తమ పార్టీకి చెందిన వల్లభనేని వంశీని జైలు వద్దకు పోయి పరామర్శించడం అనేది అది సమర్థనీయం, అదేం తప్పు కాదు. తమ పార్టీ వాడు కష్టాల్లో ఉన్నప్పుడు అతను ఎటువంటి వాడైనా ఒకవేళ తప్పు చేసినా, తప్పు చేశాడు లేదు తర్వాత ఒకవేళ తప్పు చేసినా ఒక పార్టీ నాయకునిగా పోయి పరామర్శించడం అనేది అది నాయకుని లక్షణం, అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ అదేదో అక్రమ కేసు అయినట్లు, వల్లభనేని వంశీ చాలా సచ్చీలుడైనట్లు, తప్పుడు కేసులు పెట్టినట్లు ఆ విధంగా వ్యాఖ్యానించడం, అతను వెనకేసుకురావడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వల్లభనేని వంశీ ట్రాక్ రికార్డ్ అందరికీ తెలుసు. అతని మీద అనేక కేసులు ఉన్నాయి, ఒక్క కేసు కాదు. దాడుల కేసులు, కిడ్నాప్ కేసులు, రకరకాల కేసులు ఉన్నాయి. తర్వాత అతను గతంలో ఏ విధంగా టీడీపీ నాయకులను నోటికొచ్చినట్టు మాట్లాడిన ట్రాక్ రికార్డు కూడా ఉంది. కాబట్టి అతని మీద ఉండే కేసు అక్రమమా సక్రమమా అనేది అది కోర్టులో తేలుతుంది. కానీ అతని ట్రాక్ రికార్డు మాత్రం అంత ఎన్నికేసుకు రావాల్సినంత ట్రాక్ రికార్డు మాత్రం కాదు. కానీ పరామర్శించడం అది ధర్మం, అది నాయకుని లక్షణం కూడా. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పోలీసుల మీద, అధికారుల మీద చేసిన వ్యాఖ్యలు మాత్రం చాలా అభ్యంతరకరం. అది ఒక నాయకుడుగా, ఒక పార్టీ అధ్యక్షుడుగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన మాటలు కాదు. ఒకవేళ పోలీసులు కానీ అధికారులు కానీ తప్పు చేస్తే వాళ్ళను సున్నితంగానే మీరు మీ పని మీరు చేయండి, అన్యాయం చేయొద్దు, ఎల్లకాలము ఈ పార్టీనే ఉండదు, మేము వచ్చినప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అని చెప్తే అర్థం ఉంది. కానీ అలా కాకుండా ఒకవేళ రిటైర్డ్ అయిపోయినా, సప్త సముద్రాలు దాటినా వాళ్ళను తీసుకొచ్చి నడి రోడ్డు మీద బట్టలు ఉడదీసి నిలబెడతాం, ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది అది ఏమాత్రం సహేతుకం కాదు. అది జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా ఎవరు మాట్లాడినా అది కరెక్ట్ కాదు. ఇది నోటి దూల కింద వస్తుంది, నోటి దురుసుతనం కింద వస్తుంది.
ఒక విధంగా చెప్పాలంటే మురిగే కుక్కలు కరవవు, కరిసే కుక్కలు మొరగవు అనేది ఆ సామెత జ్ఞాపకం వస్తుంది. ఇటువంటి వాచాలత్వం ఉండే వాళ్ళని చూసే మహాకవి వేమన రెండు పద్యాలు చెప్పాడు. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. గంగ పారుచుండు కదలని గతితోడ, మురికి పారుచుండు మోతతోడ, సజ్జనుడోర్చునట్లు అదముడోర్వగలేడు విశ్వదాభిరామ వినురవేమ అని మహాకవి వేమన ఇలాంటి నోటు దురుసు ఉండే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇవి చెప్పడం జరిగింది. ఇటువంటి మాటలు నాయకు నోట ఇటువంటి మాటలు వచ్చినప్పుడు మిగతా నాయకులు, మిగతా కార్యకర్తలు కూడా దాన్ని అలుసుగా తీసుకుని చివరకు ఒక అనాగరిక సమాజము, ఆటవిక సమాజం ఏర్పడుతుంది. అది ఎవరికీ మంచిది కాదు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మరొక వ్యాఖ్య చేశాడు. మళ్ళీ నేనే వస్తా, అంతు చూస్తాని. ఒక పార్టీ అధ్యక్షునిగా, నాయకునిగా ఆ యొక్క ఆశాజీవిగా ఉండడంలో తప్పు లేదు. కానీ క్షేత్రస్థాయిలో పరిశీలించిన, అతని ట్రాక్ రికార్డు పరిశీలించిన అతను మళ్ళీ వచ్చే అవకాశాలు కనిపించలేదు. అది అతిశయోక్తిగా అనిపిస్తూ ఉంది. కనీసం ఆ 11 స్థానాలు ఉండే 11 స్థానాలు దక్కించుకున్నా లేదా ఆ స్థానాలు ఆ సంఖ్య దక్కించుకున్నా కష్టం అనిపిస్తూ ఉంది. అంతెందుకు, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలోనే అతను గెలిచేది అంత ఈజీ కాదు. అతను గెలవలేడేమని చెప్పేసి అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల్లో కనీసం పోటీ కూడా పెట్టలేకపోయింది వైకాపా పార్టీ. ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు, పోటీ కూడా పెట్టలేకపోయింది. మరి ఈ పరిస్థితి చూస్తే రేపు పులివెందుల్లోనే గెలిచే పరిస్థితి లేదు. అలాంటప్పుడు మళ్ళీ నేనే వస్తా అంటే అది అతిశయోక్తి అనక తప్పదు. ఏది ఏమైనా నోటి దురుసుతనాన్ని, నోటి దూలతనాన్ని, ఆ యొక్క వాచాలత్వాన్ని జగన్మోహన్ రెడ్డి తగ్గించుకుంటే అతనికి, అతని పార్టీకి మంచిదని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.